హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గౌరీరామ్. ఈరోజు మీకు పుట్టకొక్కు ఎక్కడెక్కడ వేపుతుందో చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇది పుట్టలంట చెట్లు ఒక దగ్గర గుట్టల్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఫెన్సింగ్లు అల్లి అక్కడ ఒక్క బూజురుగా మొక్కలు పండిన ఆ చోట్లలో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మేము ఫెన్సింగ్ అల్లిన దగ్గర ఒక చెట్లు బూజుర్లా ఒక పుట్టలా ఉంది ఫ్రెండ్స్. ఆ పుట్టలో చూడండి ఫ్రెండ్స్ ఎలా బాగున్నాయో చూడండి. పుట్టకొక్క పొగడ్లు, నాచురల్ పుట్టకొక్క పొగడ్లు ఫ్రెండ్స్. అవి మనం తీసి చూడండి ఫ్రెండ్స్, మేమైతే పేపేసాం చూడండి ఎంత బాగున్నాయో కదా. వండుకొని తింటే మాంసం కన్నా నాన్ వెజ్ కన్నా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. దానికి ఏటి సాల్ట్ రావు. న్యాచురల్. ఇవి తినడం వల్ల ఎన్నో పోషకాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి తింటే ఇంకా చెప్పవసరం లేదు ఫ్రెండ్స్. హెల్దీ ఫుడ్ కూడా ఇది. ఇది మనకి సంవత్సరంలో అది వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీకు దొరికితే ఒకసారి తిని చూడండి ఫ్రెండ్స్. అది న్యాచురల్ పుట్టకొక్క ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆల్రెడీ మేము వండేసుకున్నాం, తినేయడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మీకైతే కొంచెం వీడియో లేట్గా పెట్టాం చూడండి. మీకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.